దీప్శిఖ. నేను తొమ్మిదవ తరగతి సారథి స్కూల్లో చదువుతున్నాను. పనియుపాటు లేని వారల మనసులు దయ్యములు వసించు తావులగును. సమయము ఎంత అయినా సద్వినియోగము చేయుటొప్పు నన్య చింత వీడి. వయసుకున్ తగ్గవలయు కావ్యంబులో సగి దారుణమైన ఒంటరితనమును మాన్పి. వయసుకున్ తగ్గవలయు కావ్యములో సగి దారుణమైన ఒంటరితనమును మాన్పి. అనగా విహంగ పంక్తి వలె నాకసమేగిన నేగుగాక దాన నిమిష జాతికై వడి.
కూర్చో, కంగారేం లేదు, చెప్తుంది. ఇంతలో మనం మన సభా కార్యక్రమంలో భాగంగా అతిథులను వేదిక మీద పిలుచుకొని అతిథుల సమక్షంలో పాడాలని ఉందేమో అమ్మాయికి, అది కూడా ఉంది. అతిథులు వేదిక మీద ఉంటే ఆ స్ఫూర్తితో పాడితే అదొక రకమైనటువంటి స్ఫూర్తి అని అనుకుంది. కంగారు లేదమ్మా, ఒకసారి ఒక ఐదు పది నిమిషాలు అయిన తర్వాత అతిథులు వేదిక మీదకి వస్తారు, మధ్యలో నువ్వు ఆలపిద్దు. కానీ ముందుగా మీ టీచర్ గారైన లలితా పరమేశ్వర్ గారికి మా డిఎల్ స్మారక పర సమితి పక్షాన ధన్యవాదాలు తెలియజేసుకున్నాం. విద్యార్థులను ప్రోత్సహిస్తున్నారు, అది మాకు ఆనందకరమైన విషయం. ఈనాటి సభా కార్యక్రమం శ్రీ డీ.ఏ.ఎల్.ఎన్ మూర్తి స్మారక పురస్కార ప్రదానోత్సవ సభకు విచ్చేసిన మీ అందరికీ డిఎల్ మూర్తి స్మారక సమితి పక్షాన స్వాగతం పలుకుతూ సహృదయ సాహితీమూర్తి శ్రీ డిఎల్ మూర్తి గారి స్మారక స్మారక పురస్కారాలను రెండు వేల రెండు నుండి నేటి వరకు కూడా కొనసాగిస్తున్న సమితి. ఆ వివరాలు మా కార్యదర్శి, మా ప్రధాన కార్యదర్శి దత్తాత్రేయ శర్మ గారు తమ నివేదికలో తెలియజేస్తారు. ఈనాటి ఈ కార్యక్రమానికి మాపై వాత్సల్యంతో, డిఎల్ మూర్తి గారిపైన గౌరవంతో, పద్యం పట్ల అభిమానంతో ముఖ్య అతిథిగా పురస్కార ప్రదాతగా విచ్చేసినటువంటి విశ్రాంత ఐఏఎస్ అధికారి శ్రీ నందివెలుగు ముక్తేశ్వరరావు గారిని ముఖ్య అతిథిగా సవినయంగా వేదికపైకి ఆహ్వానిస్తాం. కరతాళ ధ్వనుల మధ్య.
అనంతరం సభాసారథ్యం వహించవలసిందిగా మా స్మారక సమితి అధ్యక్షులే కాక నేటి సభాధ్యక్షులు, మార్గదర్శి, మా అందరికీ ఆదర్శప్రాయులైన ఆచార్య కసిరెడ్డి వెంకటరెడ్డి గారిని సవినయంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అనంతరం ఈనాటి ప్రధాన వక్త వాగ్విదాంవర శ్రీ నారుమంచి వెంకట అనంతకృష్ణ గారు, వారు వృత్తిరీత్యా న్యాయవాదులు, అయితే సంస్కృతం తెలుగు భాషలో అపారమైన మక్కువ, అపారమైనటువంటి గరిమా ఉన్నటువంటి వ్యక్తి. వారు ఈ రోజున సౌందర్యలహరి సౌందర్యము అనే అంశం మీద వారు ప్రసంగించబోతున్నారు. వారిని సవినయంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. మా ప్రధాన కార్యదర్శి శ్రీ మనుమాముల దత్తాత్రేయ శర్మ గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. నివేదిక ఇప్పటిదాకా వట్టికోట ఆళ్వార స్వామిగా ఉన్నటువంటి వారు ఇప్పుడు దత్తాత్రేయ శర్మగా ప్రత్యక్షమవుతున్నారు. అదేవిధంగా సన్మాన పత్ర పఠనాన్ని చేయబోతున్నటువంటి దాశరథి పాత్రలో రాణించినటువంటి మా డాక్టర్ ఆచార్య ఫణీంద్ర గారిని సవినయంగా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. ఇక్కడ ఒక ఉత్తమ సంస్కారాన్ని గమనించి ఉంటారు మీ అందరూ కూడా. వచ్చిన పెద్దలకి పాదపూజ చెయ్యాలన్న సంస్కారాన్ని పిల్లలకు నేర్పారు మా మూర్తి గారి కుటుంబం వారందరికీ కూడా. అదేవిధంగా ఆ దర్శనం పత్రిక ద్వారా అద్భుతమైన రీతిలో హైందవ ధర్మాన్ని నిలబెడుతూ ప్రతి ఏటా గురువందనం పేరుతో సద్గురువులని సత్కరిస్తున్న మా అగ్రజులు అనుకోవాలి. ఎందుకని సేవారంగంలో వారు మాకన్నా చిన్నవారే కానీ సేవారంగం వారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. వాసుదేవరావు గారి కోరిక మీద రండి రండి, మాట్లాడద్దు, రండి, మాట్లాడకుండా మీరు అలా మీరు మాకు ముందుండండి, రండి, తప్పకుండా రండి. ఈనాటి పురస్కార గ్రహీత అంటే పురస్కార గ్రహీత మార్గమధ్యంలో ఉన్నారు రామశర్మ గారు. మీ అందరికీ తెలుసు. ఇవాళ విశేషం అక్కడ అంతా ట్రాఫిక్ జామే, వినాయక కోలాహలం నడుస్తోంది. ఆ ఆ కోలాహలంలో మన అందరం కూడా అభిమన్యుల్లాగా మనందరం కాకుండా విజయంగా తిరిగి వచ్చాం. మనందరం కూడా రామశర్మ గారు కూడా వస్తారు, వచ్చి కార్యక్రమాలు పాల్గొంటారని మనవి చేస్తూ ఇప్పుడు అధ్యక్షులు వారు కసిరెడ్డి వెంకటరెడ్డి గారు తమ సంచాలక బాధ్యతలు స్వీకరించవలసిందిగా కోరుతూ అతిథులందరూ తమ తమ కరకమలాలతో డిఎల్ మూర్తి గారి చిత్రపటం ముందు జ్యోతి ప్రకాశనం చేయవలసిందిగా కోరుతున్నాం. అందరూ ఆ కుటుంబ సభ్యులు కూడా అక్కడికి వస్తే అదొక అదొక జ్ఞాపిక.
ఓం ఉద్దీప్యస్వజాతవేదోపఘ్నం నిరృతిం మమ పశుగుశ్చ మహ్యమావహ జీవనం చ దిశో దశ. ఆర్ద్రం జలతి జ్యోతిరహమస్మి జ్యోతిర్జ్వలతి బ్రహ్మాహమస్మి అహమస్మి బ్రహ్మాహమస్మి అహమేవాహం మాంజుహోమి స్వాహా. దీపారాధన ముహూర్తః సుముహూర్తో అస్తు.
ఓ దీపా బ్రహ్మరూపేణ సర్వేషాం హృది సంస్థితః అతస్థాం స్థాపయామ్యద్య మద మదజ్ఞానమ
పాంకురు.
దీపరూప పరంజ్యోతిషే నమః.
శుక్లాం బ్రహ్మ విచారసార పరమాం ఆద్యాం జగద్వ్యాపినీం వీణా పుస్తకధారిణీం అభయదాం జాడ్యాంధకారాపహాం హస్తే స్ఫాటికమాలికాం విదధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. శ్రీ మహాసరస్వత్యై నమః.
శతబిందు సమ
మాకారే పరబ్రహ్మస్వరూపిణి బాసరాపీఠనిలయే సరస్వతి నమోస్తుతే. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి ధీనామమిత్ర్యవతు.
బ్రహ్మాండంగా ఉంది. నేను ఇంతకుముందు చూడలేదు, ఇదే చూసాను. మ్యాచ్ వీడియో అక్కడక్కడ చూసా, కానీ లైవ్ చూసినప్పుడు చాలా బాగుంది.
ఆ సోఫా కూర్చోవడానికి వీలుగా లేదు, వెనక్కి వెళ్ళటానికి వీలు కాలేదు.
శ్రీచక్రాంకిత విశ్వదివ్య నగరీ సింహాసనాధ్యాసిని అంకే లాలిత రామకృష్ణ చరితాం బౌద్ధైర్జినైర్మండితాం ఆచార్య ప్రవరైశ్చ నానకదయానందాదిభిర్నందితాం వందే భారతమాతరం సురవరం సురవరాం వందే భారతమాతరం సురవరాం వాత్సల్యపూర్ణాం ధరాం. ఈ విధంగా భారతమాతకు నమస్కరిస్తూ భారతీయ సంస్కృతి, సాహిత్యం వీటి ద్వారా సామాజిక జీవితంలో ఒక చైతన్యం కలగాలి అని ఆలోచించి అక్షరార్చనం చే తమ జీవితంలో తమ ఉద్యోగంతో పాటు అక్షరార్చనం ఒక ధర్మంగా స్వీకరించి నిరంతరం సాహిత్య సభలలో పాల్గొంటూ తాము రచన చేస్తూ అందరిలో కలిసిమెలిసి తిరుగుతూ ఉన్నటువంటి శ్రీ దుగ్గిరాల అనంత లక్ష్మీనారాయణమూర్తి గారు, శ్రీ డీ.ఏ.ఎల్.ఎన్ మూర్తి గారు పేరిట మనం ఏర్పాటు చేసుకున్నటువంటి ఈ పురస్కార సభకు విచ్చేసినటువంటి పెద్దలందరికీ నమస్కరిస్తూ ఈనాటి సభలో ఉన్నటువంటి పెద్దలు, ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి వారు మాన్యులు, పూర్వం తిరుమల తిరుపతి దేవస్థానంలో కార్యనిర్వహణాధికారిగా పనిచేసినటువంటి వారు, ఈనాటి పురస్కార ప్రదాత శ్రీ నందివెలుగు ముక్తేశ్వరరావు గారు, ఈనాడు సౌందర్య లహరి సౌందర్యం మీద ప్రసంగించడానికి ఈ పరంపరలో స్మారక ప్రసంగం చేయడానికి విచ్చేసిన శ్రీ నారుమంచి వెంకటానంత కృష్ణ గారు, వేదిక మీద ఆసీనులైన ఇతర మిత్రులు శ్రీ దత్తాత్రేయ శర్మ గారు, శ్రీ ఫణీంద్ర గారు, శ్రీ వెంకటరమణ గారు, ముందున్న మాతృమూర్తులు, సోదరిమణులు, పెద్దలు, అందరి హృదయాల్లో ఉన్న భగవంతునికి నమస్కరిస్తూ, ఈశ్వర సర్వభూతానాం హృద్దేశేర్జున తిష్టతి భ్రామయన్ సర్వభూతాని యంత్రారూఢాని మాయయా అని భగవద్గీత పద్దెనిమిదవ అధ్యాయంలో అరవై ఒకటో శ్లోకం. ఇది అందరిలో పరమాత్ముడు ఉన్నాడు అని చెప్తుంది. కాబట్టి ఆ పరమాత్మకు నమస్కరిస్తే అందరికీ నమస్కరించినట్టే, అందరిలో అందరికీ నమస్కరించినట్టే అని భావిస్తూ ఈ భావజాలం చాలా దృఢంగా కలిగినటువంటి వారు ఈనాడు పురస్కారం అందుకునే జిఎం రామశర్మ గారి శతావధానానికి నేను డిఎల్ఎన్ మూర్తి గారు మూడు రోజులు ఇక్కడి నుంచి బయలుదేరి తౌటలో జరిగింది ఆ శతావధానం ఆశ్రమంలో. మేము ఇద్దరము కూడా ఒకే గదిలో ఉన్నాం. ఇక్కడ ప్రయాణం అయ్యి మళ్ళీ తిరిగి వచ్చేంత వరకు కూడా కలిసి ఉన్నాం, ఒక గదిలోనే ఉన్నాం. ఆ శతావధానంలో అలాగా కలిసి మూడు రోజులు కలిసి ఉండేటటువంటి ఆ అవకాశం చిక్కింది. వారిలో ఉన్నటువంటి పద్య చైతన్యం అవి భారత భాగవత రామాయణాది గ్రంథాల్లో ఉండనిగాక వా ఆ భావాలు తాము ఎలా చెప్పాలి అనేటటువంటిది ఆలోచించినటువంటి సందర్భంలో వారు ఆయా గ్రంథాలు రచించినప్పుడు దేశభక్తి, దైవభక్తి, గుణశీలాలు, సంస్కారాలు, దీ మానవత్వం, మానవత్వం నుండి దివ్యత్వంలోకి మానవుడు ఎలా వెళ్ళాలి అనేటటువంటి ఈ అంశాలు ప్రధానంగా వారి పద్యాల్లో ఉండేవి. వారు కవితా సౌరభాలు, కవితా ప్రసూనాలు, కవితామృత లహరి మొదలైనటువంటివి అందించారు. సృష్టిలోన మానవ జన్మ శ్రేష్టతమము, వారి పద్యం ఇది. సృష్టిలోన మానవ జన్మ శ్రేష్టతమము, బుద్ధి జ్ఞానంబునసగ దేవుండు కాన, భక్తి కలిగి కృతజ్ఞతాభావమునను ప్రేమతో సేవలను సమర్పింపవలయు. ఎవరికి? మన చుట్టూ ఉన్నవారికి. నువ్వెక్కడుంటే అక్కడ. అంటే నీవు చేయాల్సినటువంటి పని, స్వామి శివానంద మహారాజు గారు అంటారు సర్వ్ అండ్ లవ్ అని. సేవ చేయి కానీ ప్రేమతో చేయి, తిట్టుకుంటూ చేయకు. మెడిటేట్, ఆ తర్వాత వారు చెప్పింది గివ్. నీ దగ్గర ఏ ఏదైతే జ్ఞానం ఉందా, శక్తి ఉందా, ధనం ఉందా, లేకుంటే ఏ పని ద్వారా అవతల వాళ్ళకి సాయం చేస్తావా, గివ్. ఆ తర్వాత ప్యూరిఫై, నీవు నీ అంతట నీవు స్వచ్ఛంకా, త్రికరణ శుద్ధితో కా. ఆ తర్వాత నీవు ధ్యానం చెయ్యి, మెడిటేట్. ఇవన్నీ చేస్తే ఏమవుతుంది అంటే ప్రేమతో ఉండాలి, సేవ చెయ్యాలి, ఆ తర్వాత నువ్వు శుద్ధిగా శుద్ధిగా ఉండాలి, ఆ తర్వాత ధ్యానం చేయాలి. ఇవన్నీ చేస్తే ఏమవుతుంది అంటే రియలైజ్ అంటాడు స్వామి చివరిలో, అంటే సాక్షాత్కారం జరుగుతుంది అని. కాబట్టి వారి రచనల్లో ఈ అంశాలు చాలా స్పష్టంగా కనిపిస్తాయి. డిఎల్ఎన్ మూర్తి గారి రచనల్లో వారు కొన్ని పద్యఖండికలు రాసిన ఆ తర్వాత హైదరాబాదులో ఏ కార్యక్రమం జరిగినా కానీ, సాహిత్య కార్యక్రమం జరిగితే ముందు కూర్చున్న శ్రోతగా వారికి కీర్తి ప్రతిష్టలు వచ్చినాయి. అందుకొరకు మొత్తం భాగ్యనగర్లో జరిగిన ప్రతి కార్యక్రమంలో అందరికంటే ముందుండేవారు, అందరికంటే బాగా వినేటటువంటి వారు, అందరికన్నా చివర వెళ్ళిపోయేవారు ఎవరు అని అంటే డిఎల్ఎన్ మూర్తి గారు అని నారాయణ రెడ్డి గారు రెండు మూడు సభల్లో చెప్పేశారండి. కాబట్టి అలాంటి సహృదయ సాహితీవేత్త, సాహితీమూర్తి వారు. వారితో కలిసి తిరిగేటటువంటి రెండు మూడు అవకాశాలు వచ్చినాయి. ఒక సందర్భం అయితే ఇక్కడి నుంచి ఇంకో ఇద్దరు ముగ్గురు కలిసి కారులో ఎమ్మిగనూరు వరకు వెళ్ళామండి.
తక్కువ ప్రయాణం కాదు, దూరం, అంత దూరం ప్రయాణం చేసి మళ్ళా వచ్చేటప్పుడు కారులో కలిసి రావడం అనేటటువంటిది. ఈ అనుబంధం, ఆత్మీయత ఇలా ఉన్నటువంటి కారణంగా నన్ను ఈ ఈ సాహితీ కుటుంబంలో ఒక సభ్యునిగా చేర్చుకున్నారు. అది అది ఈ సౌభాగ్యం నాకు దక్కింది. ఈ ఈ ఇరవై ఇరవై రెండు సభలు ఏవేవైతే జరిగినాయో ఇన్ని రోజులుగా ఇరవై రెండు ఇరవై మూడు వరకు ఈ అన్ని సభల్లోనూ కూడా పాల్గొనే అవకాశం దక్కింది. అంతేకాదు, ఒక సభ విశాఖపట్నంలో ఈ పురస్కార సభ జరిగితే ఆ పురస్కారం అక్కడ నాకు ఇచ్చారు. డిఏఎల్ఎన్ మూర్తి గారి పురస్కారం నేను అందుకునేటటువంటి భాగ్యం నాకు దక్కింది.
మనమంతా రైల్లో కలిసిపోయినాం.
అవునండి, అవునండి. ఇలాగా ఈ ఇది ఇందులో కలిసిపోయినటువంటి ఒక మంచి సన్నివేశాలు ఇవన్నీ గుర్తుంచుకునేటటువంటి మధుర జ్ఞాపకాలు, తీపి గుర్తులు ఇలాగా ఉన్నాయి. కాబట్టి ఈరోజు కూడా చాలా ప్రసిద్ధిగాంచినటువంటి వారు ఎలాగూ ఈ వారి శతావధానంలో సంయోజకునిగా ఉండే అదృష్టము కూడా నాకు దక్కింది. జిఎం రామశర్మ గారు వారి నాడు ఆ పురస్కారం అందుకుంటున్నారు, చాలా సంతోషం. అంతేకాకుండా సౌందర్య లహరి పైన గొప్ప ఉపన్యాసం మనం వినబోతున్నాం. ఆ విధంగా ఇంత మంచి సన్నివేశంలో ఉన్నాం మనం. ఒక సహృదయాలతో కూడుకున్నటువంటి సన్నివేశం ఇది, మంచి సభ. ఈ దీంట్లో తనువు నొసగిన మాత పితరులపైన, చదువు నేర్పిన మాతృదేశంబు పైన, భక్తి కలిగి కృతజ్ఞతాభావమునను ప్రేమతో సేవలను సమర్పింపవలయు. ఇది వారి ఆలోచన, ఇదివరకు అనుకున్నాం. అందుకొరకు దేశము, దైవము, ధర్మము అనేటటువంటి అన్ని అంశాల్ని వారు చెప్తూ ఉన్నటువంటి ఇవి ఇవన్నీ కూడా అనేక సందర్భాలలో మనం గుర్తు చేసుకుంటూ వస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు కూడా ముక్తేశ్వరరావు గారు రావడం, ఈ పురస్కార ప్రదానానికి వారు ఉండడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఇటు సాహిత్య జగత్తులోను అటు ధార్మిక సాంస్కృతిక జగత్తులోను మంచి పేరున్నటువంటి వారు, ఎందరినో ప్రోత్సహించినటువంటి మాన్యులు ముఖ్య అతిథిగా విచ్చేశారు. వారిలో ఒకటి రెండు అంశాలు. మృక్కుదు నారాయణునకు నరవరుడగు నరునకున్ ప్రణవము చేతున్ వినుతింతును వాగ్దేవిని ఘటితాంజలి నగుదు వ్యాస కవిచంద్రునకున్. ఓ సందర్భంలో ఇది కూడా చెప్పినట్టు గుర్తుంది. అలాగా వారి ఎన్నో జ్ఞాపకాలు ఇలాగా ఉండిపోయినాయి. అందువల్ల వారిని ఈరోజు గుర్తు చేసుకుంటూ ఈ కార్యక్రమం కొనసాగించేటటువంటి ఇక చూద్దాం. వారి ఒక పద్యం ఉంది, పుస్తకానికి సంబంధించినటువంటి విషయాన్ని ఒక చోట చెప్పారు వారు, అది ఒక్కసారి చూద్దాము. మూర్తి గారు శ్రేష్ఠులే ఈ భగవద్గీతలోని ఒక శ్లోకానికి అనువాదం ఇది. యద్యదాచరతి శ్రేష్ఠ తత్తదేవేతరో జనః సయత్ ప్రమాణం కృతే లోకస్తదన్వర్తతే అని. ఎంత వారు అనువాదం చూడండి ఎలా ఉంది. శ్రేష్ఠులేరీతినాచరించెదరో అటులే అనుకరింతు లోకమందన్యులనుచు గీత బోధించు ఈనాడు నీతి లేక నాయకుల జాడ నడచుచున్నారు ప్రజలు. నీతి లేని నాయకుల జాడ నడుస్తుంది అంటే నాయకులు ఎట్లా నడుస్తున్నారో వాళ్ళు శ్రేష్ఠులు అనుకొని ప్రజలు కూడా వాళ్ళు నడుస్తున్నారు. ఒరి బాబు చెంపదెబ్బనేది అంటే అక్కడనేమో శ్రేష్ఠులే కర్మంబు చేతురో ఇతర జనులను చేతురదియే అతండేది ప్రమాణమనునో అందరదియే అనుసరింతురు. అది దాని అనువాదం. గీతాచార్యులు చెప్పినటువంటి దానికి అది అనువాదం, యజ్ఞాచార్య శ్రేష్ఠ. కానీ వీరు దాన్ని చూడండి, మీరు శ్రేష్ఠులుగా నాయకులని మిమ్మల్ని అక్కడ కూర్చోబెట్టారు కదా. కూర్చోబెట్టినప్పుడు మీరు నాయకులుగా ఉండకపోతే ఏమవుతుంది? ఏమవుతుందంటే మీరు నీతి లేక వ్యవహరిస్తున్నారు, మిమ్మల్ని ప్రజలు అనుసరిస్తున్నారు. కాబట్టి మీరు నీతి నీతి కలిగి ఉండండి అని చెప్పినట్టే, అంటే ఈడ్చి కొట్టినట్టే ఉంది, నీతి కలిగి ఉండండి బిడ్డ అని చెప్పినట్టే ఉంది. ఇలాంటివి వారి సాహిత్యంలో మనకు కనిపిస్తాయి. సహజముగను జీర్ణ జీర్ణశక్తి నిచ్చునుగాన తల్లిపాలే శ్రేష్ఠ తమమొసంగ బుడ్డిపాలు ద్రాగ బుడ్డిగోరుదురేమో పెద్దలైన పిదప పిల్లలెల్ల. ఈ బుడ్డి అనేదానికి సారా బుడ్డి, కళ్ళు బుడ్డి అనే అర్థం ఉంది. కాబట్టి బుడ్డి పాలు దాగా బుడ్డి కోరుదురేమో పెద్దలైన పిల్లలు పెద్దలైన తర్వాత అని. అంటే దీంట్లో ఏంటంటే మాతృత్వం యొక్క గొప్పతనం చెప్పడం, తర్వాత తల్లి పాల వల్ల శక్తి పెరుగుతుంది అనేటటువంటి చెప్పడం. అంటే చిన్న చిన్న రోగాలు రాకుండా ఉంటాయి, శ్రేష్టమే తల్లిపాలు అనేటటువంటిది మనకు ఆరోగ్య శాస్త్రం చెప్ ఇలాంటివి ఎన్నో నీతుల్ని వారు వారు ప్రవచిస్తూ వచ్చారు. అంతేకాకుండా నలుగురిని కలుపుకొని సాహిత్య సభలకు వెళ్ళడం, అందరిలో తాను ముందుండడం అనేటటువంటిది ఈ సాహిత్యం ద్వారా మనం నేర్చుకునేవి ఇవి ఇవి అనేటటువంటి ఆ భావనతోటి నలుగురిని కలుపుకొని పోవడం అనేటటువంటిది. లోకంలో నీకు ఏదైనా మంచి ఇది అనిపిస్తే అది ఇంకొకరికి పెట్టు అంటారు. కానీ మంచి విషయం ఏదైనా తెలిస్తే, తెలుసుకోవాలనిపిస్తే నలుగురు తీసుకొని పోవడం వారు చేసినటువంటి ఇది. కాబట్టి ఆ అక్షరాలు అందించిన వారి ద్వారా ఈ పురస్కారాలు అందుకునేటటువంటి ఒక అవకాశం ఇలాగా కల్పించినటువంటి వారి కుటుంబ సభ్యులందరినీ నేను అభినందిస్తూ తర్వాతి కార్యక్రమంలోకి వెళదాం.